This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V news twilight. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్ headlines చూద్దాం. బతుకమ్మ పండుగ వేడుకలు షురు, సంప్రదాయబద్ధంగా ఆడిన విద్యార్థినులు. ట్రస్ట్ సేవలు నిరంతరాయం, ప్రజాసేవే లక్ష్యంగా పనిచేస్తాం. నల్గొండ జిల్లాలో స్కీమ్ల జోరు, నిలిపివేయకపోతే మాతో బేజారు. లడ్డూ దోషులను శిక్షించాలి, ఎండోమెంట్ నుంచి తప్పించాలి. మెదక్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బతుకమ్మ పండుగ వేడుకలు ఘనంగా జరిగాయి. తెలంగాణ రాష్ట్ర అస్తిత్వమైన బతుకమ్మ పండుగ సంబరాలు కళాశాల మెయిన్ క్యాంపస్, ఆర్ట్స్ క్యాంపస్లలో ప్రారంభించారు. కళాశాలకు చెందిన విద్యార్థినులు సంప్రదాయబద్ధమైన దుస్తులను ధరించి ఎంతో ఆసక్తిగా వేడుకలలో పాల్గొన్నారు. ఈ బతుకమ్మ సంబరాలు కళాశాల మహిళా సాధికారత విభాగం ఆధ్వర్యంలో నిర్వహించబడ్డాయి. ఉదయం నుండి విద్యార్థినులు బతుకమ్మలను అందంగా తయారు చేసి ఆటలు ఆడారు. దసరా పండుగ సమీపిస్తున్న తరుణంలో నల్గొండ జిల్లాలోని పలు గ్రామాల్లో మద్యం, మాంసం స్కీమ్ల జోరు నడుస్తోంది. చిట్యాల మండలం వెలిమినేడులో, మర్రిగూడ మండలం లింకలపల్లిలో ఇటువంటి స్కీమ్లు వెలుగులోకి రాగా, శాలిగౌరారం మండలం పెర్కకొండారం, తుడిమిడి గ్రామాల్లో దసరా బంపర్ ఆఫర్ పేరుతో కొంతమంది యువకులు మద్యం, మాంసంతో కూడిన సరికొత్త స్కీమ్లను ప్రారంభించారు. పెర్కకొండారం గ్రామంలో వాట్సాప్లో ప్రచారానికి తెరలేపారు. రెండు వందల రూపాయల కూపన్ కొనుగోలు చేస్తే కూపన్లను డ్రా పద్ధతిలో ఎంపిక చేయనున్నట్లు ప్రచార చిత్రంలో పొందుపరిచారు. ప్రథమ బహుమతిగా పన్నెండు కిలోల మేకపోతు, ద్వితీయ బహుమతిగా రెండు మద్యం ఫుల్ బాటిల్స్, తృతీయ బహుమతిగా పన్నెండు బీర్లు, నాలుగో బహుమతిగా రెండు నాటుకోడి పుంజులు, ఐదో బహుమతిగా ఒక మద్యం ఫుల్ బాటిల్ ఇవ్వనున్నట్లు ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ విషయంపై శాలిగౌరారం సిఐ సమాచారం సేకరించామని, సంబంధిత స్కీమ్ల నిర్వాహకులకు పోలీస్ స్టేషన్ను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చామన్నారు. స్కీమ్లను నిలిపివేయకపోతే కేసులు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
కె కొండలరెడ్డి, శాలిగౌరం సిఐ. ఈ మధ్య గత రెండు మూడు రోజుల నుండి ఈ వాట్సాప్ గ్రూపుల్లో ఈ బంపర్ డ్రా పేరున, దసరా బంపర్ డ్రా పేరున కొన్ని పోస్టర్లు రావడం జరిగింది. దాంట్లో ఏంటంటే ప్రతి గ్రామంలో తొంభై తొమ్మిది రూపాయలు కట్టడం కానీ, వంద రూపాయలు కట్టడం కానీ, టూ హండ్రెడ్ రూపీస్ కడితే మీకు అలా బంపర్ డ్రా తీయడం జరుగుతుంది. అందులో మేకలు ఇవ్వడం కానీ, అదేవిధంగా మందు బాటిల్ ఇవ్వడం కానీ, బీర్ బాటిల్ ఇవ్వడం కానీ, రైస్ కుక్కర్లు, అదేవిధంగా నాటుకోళ్ళు ఇవ్వడం, ఈ విధంగా దసరా సందర్భంగా ఇవ్వడం అని చెప్పేసి కొంతమంది జూదగాళ్ళు ఈ విధంగా చేయడం జరుగుతుంది. ప్రతి గ్రామంలో ప్రజలను కోరేది ఏంటంటే ఇటువంటిది సమాచారం ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి. ఇది ఏంటంటే కంప్లీట్గా ఇల్లీగల్, ఈ చట్ట వ్యతిరేకమైన చర్యలు. ఇటువంటి చర్యలు ఇటు ఇటువంటి జూదం కానీ ఎవరన్నా చేసారంటే, లక్కీ బంపర్ డ్రా ఎవరైనా పాల్పడారంటే వాళ్ళకి కఠినమైన శిక్షలు ఏర్పడడం చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఏదైనా మీ దృష్టికి వచ్చినట్టయితే పోలీసు వారికి తెలియజేయాలని.
కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఆరేళ్ల చిన్నారిపై జరిగిన సంఘటన ఖండిస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు షబ్బీర్ అలీ తెలిపారు. కామారెడ్డి పట్టణంలో బాలికపై జరిగిన విషయంలో చట్టపరంగా చర్యలు తీసుకున్న పోలీసులకి అభినందనలు తెలిపారు. కొంతమంది యువకులు పోలీసులపై రాళ్ల దాడి చేయడం సరైంది కాదన్నారు. వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
ఒక సంఘటన జరిగింది, దాన్ని ఖండిస్తూ ఆ సంఘటన విషయంలో పేర్లు చెప్పకూడదని సుప్రీంకోర్టు అండ్ పాక్సో ఈ చట్ట ప్రకారంగా ఒక ఆరు సంవత్సరాల బాలిక మీద ఫిజికల్ డైరెక్టర్గా ఉన్న ఒక వ్యక్తి, కొందరు రేప్ అంటున్నారు, కొందరు లైంగిక వేదిక అంటున్నారు, సెక్సువల్ హరాస్మెంట్ అంటున్నారు. ఏది జరిగినా first I congratulate the Kamareddy police. Immediately action తీసుకొని ఎవరు కంప్లైంట్ చేయకుండా, ఎవరు ధర్నా చేయకుండా, ఎవరు ప్రొటెస్ట్ చేయకుండా వాళ్ళే వాళ్ళ దృష్టికి చైల్డ్ అండ్ ప్రొటెక్షన్ వాళ్ళు తీసుకురాగానే యాజ్ పర్ the చట్ట ప్రకారంగా వాళ్ళు యాక్షన్ తీసుకున్నందుకు నేను వాళ్ళు కంప్లైంట్ చేస్తున్నాను. దాని తర్వాత సెకండ్ ఇన్సిడెంట్, ఒక ఆరు సంవత్సరాల బాలిక మీద పోయిందని మా మా మీడియా సోదరులకు ధన్యవాదాలు. ఒకసారి ఆలోచన చేయండి మీరు కూడా. స్కోరింగ్ స్టార్ట్ అయిపోయింది, ఒకటి రేప్ అని చేస్తున్నారు, ఒకటి దాన్ని బట్టి సోషల్ మీడియా కొంత సోదరులు అతని మీద ఏదో జరిగిపోయిందని విద్యార్థి సంఘాలు, నాకు నైట్లో కూడా కొన్ని విద్యార్థుల సంఘాలు ఫోన్ చేస్తే, వద్దు బాబు, పోలీస్ పని పోలీస్ అయిపోయింది కదా, మీరు ఏమన్నా కావాలంటే పోలీస్ ఎస్పీ దగ్గర మీరు డిస్కషన్ చేయండి, కానీ మీరు పోకండి. కొందరు నా మాట అయిన ఆగినారు, కొంతమంది ఇతర కొన్ని ఆర్గనైజేషన్స్ మన కంట్రోల్లో లేరు, వాళ్ళు పోయి ప్రొటెస్ట్ చేసినారు. ఈ ఎట్లా అయిపోయింది అంటే సోషల్ మీడియాలో పిల్ల చనిపోయిందని కొంత వార్తలు రాసి రకరకాల వార్తలతో హైపైర్ అయిపోయినారు. అరే అట్లెట్లా అవుతుంది ఇది? ఆ స్కూల్ మేనేజ్మెంట్ కూడా పిల్లలకు తక్షణమే పిల్లలకు తీసుకుపోండి అంటే వాళ్ళు అందరు పిల్లలకు సురక్షితంగా ఇంటికి తీసుకుపోవాలని హైపర్ అయ్యి వాళ్ళు ఉరికి వచ్చినారు. దాంతో ఒక జీవదాని స్కూల్ దగ్గర పెద్ద జనాభా మొబిలైజేషన్ అయిపోయింది.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని ఉబేదిల్లా కాంపౌండ్లో అస్వియా అనే ఏడేళ్ల చిన్నారి అదృశ్యమైంది. ఇంటి ముందు ఆడుకుంటున్న చిన్నారి కనిపించడం లేదు. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. చిన్నారి ఆచూకీ కోసం డాగ్ స్క్వాడ్ ద్వారా ముగ్గురు సీఎల్తో ప్రత్యేక బృందం గాలింపు చర్యలు చేపట్టారు. సుప్రీంకోర్టు ఉత్తర్వుల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కాంట్రాక్ట్ నాన్ పర్మనెంట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలని, కాంట్రాక్ట్ కార్మికులకు మద్దతు వేతనం చెల్లించాలని సుప్రీంకోర్టు ఉత్తర్వులు ఇచ్చినా అవి అమలు చేయకపోవడానికి నిరసనగా దేశవ్యాప్త కార్యక్రమాల్లో భాగంగా ఈ ధర్నా చేపట్టినట్లు పేర్కొన్నారు.
రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ పీసీ తదితర కార్మికులందరినీ రెగ్యులర్ చేయాలి. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన సమాన వేతనం ఇవ్వాలి.
భాగంగా అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా contract, outsourcing, non permanent కార్మికులు, అలాగే ఆప్కాస్ కార్మికులందరూ కూడా పర్మనెంట్ చేయాలని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం అమలు చేయాలని, దీంతో పాటు కార్మికులందరికీ కూడా కనీస వేతనం ఇరవై ఆరు వేలు చట్టం చేసి కార్మికులందరూ కూడా అమలు చేయాలని కోరుతూ ఈరోజు శ్రీకాకుళం కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా కార్యక్రమానికి కార్మికులందరూ కూడా హాజరు కావడం జరిగింది. అంటే ఈరోజు అనేక ప్రభుత్వ సంస్థల్లో కానీ, అలాగే ఈరోజు మన ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో పనిచేస్తున్న కార్మికులకు సంబంధించి కనీస వేతనాలు కానీ పిఎఫ్ కానీ అమలు చేయకుండా ఏళ్ల తరబడి వెట్టి చాకిరీ చేసుకుంటున్నారు. అలాగే ఈరోజు ఆర్టీసీ ఐరు బస్సుల్లో పనిచేస్తున్నటువంటి డ్రైవర్లకు సంబంధించి పిఎఫ్ఐఎస్ఐ ఈనాటికి అమలు చేయట్లేదు. మరొక వైపు ఇక్కడ కార్మికుల తాలూకా సమస్యలు ఏమైనా ఎవరైనా అడిగినట్టయితే డిపిఓ అలాగే డిపో మేనేజర్లు కార్మికులు ఎటువంటి నోటీసు లేకుండా ఆపేయడం, ఆ రకంగా వేధింపులు గురి చేస్తున్నారు. అలాగే శ్రీకాకుళం రిమ్స్ గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నటువంటి శానిటేషన్ సెక్యూరిటీ సిబ్బందికి సంబంధించి కూడా కనీస వేతనాలు అమలు చేయట్లేదు. అలాగే పిఎఫ్ కట్ అయిన డబ్బులు కూడా కాంట్రాక్టర్లు కార్మికుల అకౌంట్కి జమ చేయకపోవడంతో దాని మీద ఇప్పటికే అనేక రూపాల్లో ఆందోళన కూడా చేయడం జరుగుతుంది. ఈ రకంగా చూసుకున్నట్టయితే అనేక డిపార్ట్మెంట్లో కార్మికుల తాలూకా సమస్యలు ఏకరవ పెట్టుకోవడం తప్ప పరిష్కారం కావట్లేదు. అలాగే ఈరోజు మున్సిపాలిటీలో పనిచేస్తున్న కార్మికులకి ఆప్కాస్లో ఇప్పటికి కూడా కొనసాగిస్తున్నారు. ఇరవై ఆరు వేలు కనీస వేతనం అమలు చేయట్లేదు. అలాగే పనిముట్లు కూడా ఇవ్వకుండా ఈరోజు కార్మికుల మీద పని భారం పెంచుతున్న నేపథ్యం ఉంది. అందుకు రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఏ రంగంలో పనిచేసినా ఇందులో పనిచేసినా సరే పర్మనెంట్ కార్మికులు ఇస్తున్నట్టు వేతనాలు కాంట్రాక్ట్ కార్మికులకు అమలు చేయాలి. అలాగే సంవత్సరాల తరబడి పనిచేసిన contract, outsourcing, APCOS, daily wage, time scale కార్మికులందరూ కూడా.
వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్న అవుట్సోర్సింగ్, కాంట్రాక్ట్, పార్ట్ టైం ఉద్యోగులను పర్మనెంట్ చేయాలని సిఐటియు నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు డిమాండ్ చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరికి నిరసనగా సిఐటియు పిలుపు మేరకు మచిలీపట్నం లక్ష్మీ టాకీస్ సెంటర్లోని బీఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద నిరసన కార్యక్రమం నిర్వహించారు.
కార్మికులకు ఉద్యోగులకు కనీస వేతనం ఇరవై ఆరు వేలు, ఉద్యోగుల కనీస వేతనం ఇరవై ఆరు వేలు పరిష్కరించాలి కార్మిక ఉద్యోగుల సమస్యలను.
ప్రభుత్వ శాఖలలో పనిచేస్తున్న contract, outsourcing, part time, daily wage రకరకాల విభాగాల్లో ఉద్యోగులందరినీ రెగ్యులర్ చేయాలని గత అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నాము. ఎన్నికల ముందు మటుకైతే హామీ ఇస్తున్నారు, కానీ ఎన్నికలు అయిన తర్వాత మా సమస్యలను పరిష్కరించే చొరవ చూపటం లేదు. ఈ కూటమి ప్రభుత్వం అయినా చొరవ చూపుతుందని చూస్తున్నాం. వంద రోజులు అయిపోయింది. వెంటనే రాష్ట్ర ప్రభుత్వము మా యొక్క కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, పార్ట్ టైం రకరకాల ఉద్యోగుల యొక్క సమస్యల మీద దృష్టి పెట్టాలని ఈ యొక్క ప్రభుత్వం మీద నమ్మకంతో ఎదురు చూస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వాల శాఖల్లో చేస్తున్న ఉద్యోగులందరినీ రెగ్యులర్ వెంటనే రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేసే లోపు కనీసం మినిమం టైం స్కేల్ వారు ఏ కేడర్లో పనిచేస్తారో వారందరికీ కేడర్ ఉద్యోగాల యొక్క వేతనాలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, అలాగే కారుణ్య నియామకాలు చెల్లించాలని, రిటైర్మెంట్ వయసు పెంచాలని, వేతనంతో మెడికల్ లీవులు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. దానిలో భాగంగానే మచిలీపట్నం ఈ కృష్ణా జిల్లా హెడ్ క్వార్టర్లో ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ప్రధానంగా మరి అనేక ప్రభుత్వాలు అధికారంలోకి వస్తా ఉన్నాయి, పోతా ఉన్నాయి. కానీ కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు మాత్రం పరిష్కారం కాని పరిస్థితి. ఈరోజు ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు మేము పరిష్కారం చేస్తామని అధికారంలోకి వచ్చిన తర్వాత వాటి విషయాన్ని మర్చిపోతా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి కాంట్రాక్ట్ ఉద్యోగుల సమస్యలు అనేకం పెరిగిపోతా ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తా.
మెదక్ పట్టణంలోని రామ్దాస్ చౌరస్తా వద్ద లడ్డూ ప్రసాదం కల్తీపై విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. ఎండోమెంట్ను రద్దు చేసి ప్రపంచంలోని పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానంతో పాటు హిందూ దేవాలయాలన్నీ హిందూ ధర్మ రక్షణ పరిషత్ ద్వారానే కార్యనిర్వహణ కొనసాగాలని కోరారు.
పరిషత్ ఆధ్వర్యంలో అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నిరసన కార్యక్రమం జరుగుతూ ఉన్నది. మరి తిరుపతి లడ్డూలో జరిగినటువంటి కల్తీకి మరి బాధ్యులను కఠినంగా శిక్షించాలి. హిందూ దేవాలయాల్లో కూడా ఈ ఎండోమెంట్ వ్యవస్థను రద్దు చేసి హిందూ ధర్మరక్షణ పరిషత్తు ద్వారానే మరి ఈ హిందూ దేవాలయాలన్నీ కూడా నడవాలని చెప్పేసి ఇక్కడ విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరుగుతున్నది. హిందువులందరూ కూడా మరి తెలుపుతా ఉన్నారు.
శ్రీకాకుళం జిల్లాలో జరిగిన దొంగతనాలను ఛేదించి సొత్తు రికవరీ చేశారు. దసరా సెలవుల నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, సెలవులకు వెళ్లేవారు ఎల్హెచ్ఎంఎస్ సర్వీస్ను ఉపయోగించుకోవాలని సూచించారు ఎస్పీ జిల్లా మహేశ్వర్ రెడ్డి.
నుంచి శ్రీకాకుళం పోలీస్ సబ్ డివిజన్లో రెండు పోలీస్ స్టేషన్స్లో ప్రాపర్టీ రికవరీ చేయడం జరిగింది. ఒకటి గారా పోలీస్ స్టేషన్కి సంబంధించి టోటల్గా మనకి మూడు కేసెస్లో ప్రాపర్టీ రికవరీ అయింది. ఇందులో గోల్డ్ వచ్చి ఎయిటీ ఫైవ్ గ్రామ్స్ గోల్డ్ ఒకటి, అది ఫుల్ రికవరీ అయింది. సిల్వర్ వచ్చేసి fifty two point five tolas, అది కూడా మనకి ఫుల్గా రికవరీ అయింది. క్యాష్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌజండ్ లాస్ అయింది, అది రికవరీ అవ్వలేదు. సో దీనికి సంబంధించి ఈ త్రీ కేసెస్లో ముద్దాయి వచ్చి నాగరాజు అని చెప్పి ఆయనకి థర్టీ టూ ఇయర్స్. ఈయన మనకి గారా లిమిట్స్లో తర్వాత అట్లనే పొలాకి లిమిట్స్లో కూడా పాత అఫెన్సెస్ చేసి ఉన్నారు. సో దీంట్లో కంప్లీట్గా మనకి C I Srikakulam rural Paidapu Naidu and S I Gara Janardhan గారు and C C S S I Gafoor and మన స్టాఫ్ మొత్తం పార్టిసిపేట్ చేయడం జరిగింది దీనికి సంబంధించి.
అలానే సెకండ్ మనకి లావేరు పోలీస్ స్టేషన్కి సంబంధించి ఒక కేసులో టోటల్గా sixteen point five tolas gold loss జరిగింది. సో అది కంప్లీట్గా రికవరీ చేయడం జరిగింది. ఇందులో మనకి సెవెంటీన్ థౌజండ్ రూపీస్ క్యాష్ కూడా లాస్ ఉంది, కానీ అది రికవరీ అవ్వలేదు. సో టోటల్గా రెండు కేసెస్లో మనకి టోటల్గా ఫోర్ కేసెస్లో రెండు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో గోల్డ్ అండ్ సిల్వర్ ప్రాపర్టీ ఏదైతే పోయిందో అది కంప్లీట్ హండ్రెడ్ పర్సెంట్ రికవరీ అయింది. క్యాష్ మాత్రం రికవరీ అవ్వాల్సి ఉంది అది. సో దీని సెకండ్ కేసు వచ్చి అక్యూజ్డ్ ప్రసాద్ అని చెప్పేసి అక్కడ లోకల్ విలేజ్కి సంబంధించిన వాళ్ళే. సో దీనికి సంబంధించి మనకి జేఆర్పురం సిఐ అవతారం గారు అండ్ లావేరు ఎస్ఐ.
కొత్తపేట మండలం పలివేల గ్రామ శ్రీ ఉమా కొప్పులింగేశ్వర స్వామి ఆలయంలో ఈవో రెగ్యులర్గా ఉండటం లేదని భక్తులు ఆరోపిస్తున్నారు. గడిచిన ఆరు నెలల్లో ఆయన ఆలయానికి నాలుగు నుండి ఐదు సార్లు మాత్రమే వచ్చారని భక్తులు చెబుతున్నారు. ఈవో సక్రమంగా విధులకు రాకపోవడంతో నిర్వహణ కింది స్థాయి సిబ్బందిపై పడింది. ఆలయ పరిశుభ్రత, సౌకర్యాలు సక్రమంగా లేకపోవడంపై భక్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. స్వామివారికి అందించే సేవలు కూడా తూతు మంత్రంగానే అందుతున్నాయని భక్తులు కలత చెందుతున్నారు. అయితే పలివేల శివాలయంలో రెగ్యులర్ అధికారిగా ఉన్న ఈవో సోమాల శివ నిడదవోలులోని ఓ దేవాలయానికి ఇన్ఛార్జ్గా కూడా బాధ్యతలు నిర్వహిస్తున్నట్లు ఆలయ సిబ్బంది తెలిపారు. విధులకు హాజరు కాకుండా డుమ్మా కొడుతున్న ఈవో స్థానంలో నూతన ఈవోను నియమించి ఆలయ ప్రతిష్టతను కాపాడాలని భక్తులు కోరుతున్నారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లోని అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.